డబుల్ ఎంజాయ్ చేసా
బ్రో, ఎన్నిసార్లు భయపడ్డావు?
అన్న. భయం లేదన్న ఇందులోనూ భయపడడానికి ఏం లేదు, కానీ కామెడీ సినిమా తీస్తారు షూటింగ్కి, దెయ్యాలు పెట్టుకుని గ్రాఫిక్స్ లేకుండా సెట్ వర్క్ లేకుండా దెయ్యాలతోనే గ్రాఫిక్స్ చేపిస్తారు. అసలు నిజంగా సూపర్ అంటే సూపర్ అండి. నాకైతే మాత్రం మస్తు ఎంజాయ్ అనిపించింది, చాలా అంటే చాలా బాగా నచ్చింది. నిజంగా పిల్లల్ని తీసుకుని వెళ్తే మాత్రం మామూలు ఎంజాయ్ చేయరన్నా, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఈ సినిమా ఖచ్చితంగా ఫ్యామిలీతో ప్రతి ఒక్కరు వెళ్తే ఫుల్ ఎంజాయ్ అంటే ఎంజాయ్. లేడీస్ అయితే మాత్రం మామూలు ఎంజాయ్ చేయట్లేదు, కేకలు అరుపులు. అండ్ ఇందులో అంజలి గారు మీరు మంచి క్యూట్గా తయారయ్యారు, అసలు నిజంగా చాలా గ్లామరస్గా కనిపించారు, చాలా అంటే చాలా బాగుంది సినిమా. ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి చూడండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు అంతే. వీకెండ్స్లో అన్న గీతాంజలి కూడా డబుల్ అయిపోయిందన్న.
హీరోయిన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది మరి?
నేను మళ్ళీ వచ్చా అంటే ఏదో వచ్చింది అనుకున్నా కానీ గ్యాప్ తీసుకొచ్చినా కానీ డబల్ బూస్ట్ బూస్ట్ దాకా వచ్చిందో ఏందో తెలియదు కానీ ఎర్రగా తీసింది అసలు మామూలు లేదు. కేకలు అరుపులు మామూలు. సినిమా అయితే మాత్రం మైండ్ బ్లోయింగ్ అంతే. Thank you అన్న.
అన్నా వచ్చేసాయన్నా.
అన్న ఎలా ఉంది గీతాంజలి మళ్ళీ వచ్చింది?
గీతాంజలి మళ్ళీ వచ్చింది. టైటిల్ ఆల్రెడీ పాతదే, కాన్సెప్ట్ కూడా రొటీనే. రెండు ప్రేతాత్మల యుద్ధం, ప్రేక్షకులు చూస్తానికి సిద్ధంగా ఉన్నారు. కోనా వెంకట్ గారి స్క్రీన్ ప్లే, ఆయన మేకింగ్ పార్ట్ వన్ కన్నా పార్ట్ టూ కిస్టులు చాలా బాగున్నాయి. సెకండ్ హాఫ్ కిస్టులు అయితే కనుక ఆసంలాగా అనిపించింది. కామెడీ సినిమా చూస్తున్నామా హర్రర్ సినిమా చూస్తున్నామా అని ఒక ఎంటర్టైన్మెంట్ కోసం కాకుండా ఆల్ జోనర్లకి ఒక కంటెంట్ ఇచ్చే విధానంగా మన సునీల్ గారి యాక్షన్ గారు కానీ, సత్య గారి యాక్షన్ గారు కానీ, అంజలి గారి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ స్క్రిప్ట్ తగ్గట్టుగా ఒక హర్రర్ని హైలైట్ కాకుండా కామెడీ జోనల్గా చూసుకొని ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. All the best movie team, all the best Geethanjali two.
చాలా చాలా బాగుంది. మీరు పెట్టే ప్రతి రూపాయికి డబుల్ రెట్టింపు ఆనందం ఉంటుంది. సో ఆ దెయ్యాలు వచ్చే సీన్స్ కానీ, ఆలీ గారి కామెడీ, సునీల్ గారి కామెడీ, షకలక శంకర్ కామెడీ కానీ చాలా చాలా బాగుంటాయి. మెయిన్ దెయ్యాలతో మాట్లాడే విధానం అయితే చాలా చాలా బాగుంటుంది. సత్య గారి కామెడీ అయితే పీక్స్ అనమాట. సో గీతాంజలి అనుకుంటే దానికి మించున్నది. సో పార్ట్ త్రీ కోసం కూడా వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఫ్యామిలీ మొత్తం కూర్చొని చూడాల్సిన సినిమా అనమాట గీతాంజలి మళ్ళీ వచ్చింది. చాలా నవ్వుకుంటారనమాట. సో కోన వెంకట గారి స్టోరీ స్క్రీన్ ప్లే అయితే చాలా చాలా బాగుంది. సో అందరి సీన్స్ అయితే చాలా బాగున్నాయి, కొత్తగా అనిపిస్తుంది. సో అందరు కూర్చొని నవ్వుకొని చూడాల్సిన సినిమా ఏదైనా ఉందంటే అది గీతాంజలి మళ్ళీ వచ్చింది. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆ స్క్రీన్ ప్లే, దెయ్యాలు వచ్చే సీన్స్ కానీ చాలా చాలా బాగుంటాయి. మెయిన్ అయితే కామెడీ అయితే బీభత్సంగా ఉందన్న, అందరు నవ్వుకుంటారు, మనస్ఫూర్తిగా నవ్వుకుంటారు.